Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ మాఘమాసంలో రథసప్తమి ఉత్సవాలు అలాగే మాఘాదివారాలు అందరూ బాగా చేసుకునే ఉంటారు కదా. అలాగే మన పాలకొండ పట్టణంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి ఉత్సవాల్లో భాగంగా 2026 ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయము శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం ఆలయ ఆస్థాన పండితులు, శ్రీ విద్య ఉపాసకులు, సౌర ఉపాసకులు బ్రహ్మశ్రీ వేమకోటి వెంకట హరీష్ శర్మ గారు మరియు సహాయ అర్చకులు సతీష్ శర్మ గారు ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించారు. ఆలయ కమిటీ భక్త బృందం అందరూ కళ్యాణ మహోత్సవం అనంతరం అన్న సమర్పణ కూడా నిర్వహించారు. శ్రీ సూర్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం చూసి స్వామివారి ఆశీస్సులు పొందండి.
మద్వంశానాం శాశ్వత విశ్వాయ సూర్యం అపత్యేదాయవో యథా నక్షత్రాయంతి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి నీరాజనానంతరం జై బోలో మాతా మహారాజ్ఞి की.
ఆలయ కమిటీ భక్త బృందం అందరూ కళ్యాణ మహోత్సవం అనంతరం అన్న సమర్పణ కూడా నిర్వహించారు. శ్రీ సూర్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం చూసి స్వామివారి ఆశీస్సులు పొందండి.
మద్వంశానాం శాశ్వత విశ్వాయ సూర్యం.
ఓం మిత్రాయ నమః, రవయే నమః. సూర్య భగవాన్ की, సూర్య భగవానుడికి.
శ్రీ suryanarayana swamy కళ్యాణ మహోత్సవం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ suryanarayana నమః.